నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నిర్భయంగా ఓటు వేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. మీడియా సమావేశంలో నియోజకవర్గ ఎన్నికల అధికారి నరసింహులు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో మే పదమూడవ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రశాంతంగా ప్రతి ఓటరు ఓటు వేయడానికి అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు నియోజకవర్గ ఎన్నికల అధికారి నరసింహులు పేర్కొన్నారు. శనివారం బాలికల గురుకుల పాఠశాల ప్రాంగణంలో పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసరావుతో కలిసి ఎన్నికల ఏర్పాట్లు, భద్రతా పరంగా తీసుకున్న చర్యలు తదితర అంశాలను మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా నియోజకవర్గం ఎన్నికల అధికారి నరసింహులు మాట్లాడుతూ నియోజకవర్గంలోనే రెండు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్, ఓపీఓలతో కలిసి పదకొండు వందల మంది సిబ్బందిని నియమించామన్నారు. ఈ సమావేశంలో అసిస్టెంట్ ఎన్నికల అధికారి Ramanjaneyulu, circle inspector Diwakar Reddy, M P D O Chandrasekhar, M E O Ravi, R T C depot manager Venkataramana తదితరులు పాల్గొన్నారు.
Thirty six forty four members reserve. Sixty nine Satyavedu నియోజకవర్గ ముందుగా ఎన్నికల సిబ్బందికి, తర్వాత సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు, రాజకీయ నాయకులకు అందరికీ నా యొక్క శుభాభివందనములు. పత్రికా విలేకరులకు నా యొక్క శుభాభివందనములు. ముఖ్యంగా పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికలకు ముందుగా రేపు వస్తున్న సిబ్బందికి అన్ని ఏర్పాట్లు చక్కగా చేయడం జరిగింది. వారికి టిఫిను, లంచ్ ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి సౌ అసౌ అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యంగా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వారు ఇక్కడ లంచ్ ఉదయం పూట టిఫిన్ చేసి లంచ్ చేసిన తర్వాత వారు వారి పోలింగ్ స్టేషన్లకు సెక్టర్ ఆఫీసర్తో కలిసి వారు పోలింగ్ స్టేషన్కి వెళ్ళే ఏర్పాట్లు అన్నీ కూడా డిఎస్పి గారి ఆధ్వర్యంలో మేము పోలీసులతో సహకారంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పదమూడవ తేదీ ఎన్నికలు ప్రశాంత వాతావరణం జరిగే విధంగా ప్రజలందరూ కూడా నిర్భయంగా, స్వేచ్ఛగా వారు ఓటు హక్కు వినియోగించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ పదమూడవ తేదీ పోలింగ్ సిబ్బందికి ఎటువంటి బయట ఆ న్యూట్రల్గా ఉన్న ఎవరిన ఎవరి ఇంటికి వెళ్ళకుండా వెళ్ళ అవసరం లేకుండా ఓ సిబ్బందికి అక్కడ ఆ రోజు రాత్రి పన్నెండవ తేదీ రాత్రి భోజనం, ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ కూడా సిబ్బందికి అరేంజ్ చేయడం జరిగింది. ఆ సిబ్బందికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడికి కూడా ఆ గ్రామాల్లో ఎవరి ఇంటికి కూడా వెళ్ళకూడదు అనేసి సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా నిర్భయంగా స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించేందుకు మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా వారికి ఈ రోజుతో పర్మిషను సిక్స్ ఓ క్లాక్తో ముగుస్తుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎటువంటి ప్రచారాలు, మీటింగులు ఎవరు చేయడా చేయకూడదు అన్నది నిన్న క్యాండిడేట్స్ వాళ్ళతో మీటింగ్ పెట్టుకొని వారందరూ కూడా వివరించడం జరిగింది. వారికి ఈ రోజుతో సిక్స్ ఓ క్లాక్తో వాళ్ళ ప్రచారం ముగుస్తుంది. అదేవిధంగా కాన్స్ మన సత్యవేడు నియోజకవర్గంలో ఓటర్ కాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా స్టార్ క్యాంపైనర్ కావచ్చు, క్యాంపైనర్ కావచ్చు, ఎవరన్నా కూడా నాన్ లోకల్గా ట్రీట్ చేస్తాము. అటువంటి వారు ఫార్టీ ఎయిట్ అవర్స్లో సత్యవేడు నియోజకవర్గంలో ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే సత్యవేడు నియోజకవర్గంలో ఓటర్ కాకపోతే అతను నాన్ లోకల్గా ట్రీట్ చేస్తాము. స్టార్ క్యాంపైనర్ ఎవరైనా కూడా అటువంటి వాళ్ళు ఉండడానికి లేదు. ఈ సందర్భంగా వారికి నేను చెప్తున్నాను, ఉండడానికి లేదు లేదన్నది ఎన్నికల నిబంధన. అదేవిధంగా ఈ వీరు ఓటు ఓటర్ స్లిప్స్ ప్రతి ఓటరుకు మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఓటర్ స్లిప్స్ అందరికి కూడా పొలిటికల్ పార్టీస్ వారు కూడా ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే టూ హండ్రెడ్ మీటర్స్ అవతల డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు. కాకపోతే పార్టీ కండువా కానీ పార్టీ గుర్తు కానీ ఎటువంటి లేకుండా only party number, serial number మాత్రమే ఉంచే విధంగా తప్ప ఎటువంటి సింబల్స్, పార్టీ సింబల్స్ కానీ క్యూ లైన్ దగ్గర పోయి నమస్కారం పెట్టి ఏమైనా మాట్లాడడం కానీ చెప్పడం కానీ ఏమి అటువంటివి ఉండకూడదు అనేసి నిన్ననే వారందరూ కూడా రాజకీయ నాయకులకు కాంటెస్ట్ క్యాండిడేట్స్ అందరూ కూడా వివరించడం జరిగింది. కనుక పదమూడవ తేదీ జరిగే ఎన్నికలకు మన సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరూ నిర్భయంగా ఓటు హక్కు వినియోగించేందుకు అన్ని ఏర్పాట్లు మేము చేయడం జరిగింది. రాజకీయ నాయకులు కూడా మేము చెప్పిన సూచనలు, ఎన్నికల సంఘం నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ మన సత్యవేడు నియోజకవర్గం ఎన్నికలు సక్రమంగా సజావుగా జరిగేలా అందరూ కూడా మీడియా మిత్రులు ఇప్పటివరకు ఎంతో సహకరించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా చాలా వరకు ఇప్పటివరకు మనకి బాగా సహకరించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రేపు పదమూడవ తేదీ ఎన్నికలు సక్రమంగా జరిగే విధంగా రాజకీయ నాయకులు వారి వారి బాధ్యతలు, ఎన్నికల సంఘం నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ భారత మన సత్యవేడు ప్రజలందరూ కూడా ఆ ఓటు హక్కు సక్రమంగా వినియోగించుకొని వారికి నచ్చిన క్యాండిడేట్ని ఎన్నుకునే విధంగా స్వేచ్ఛ భారత రాజ్యాంగం, భారత ఎన్నికల సంఘం ద్వారా ప్రజలందరూ కల్పించింది. కాబట్టి వారందరూ కూడా ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి అన్నది ఎన్నికల సంఘం నిబంధన.
ఆ, వారికి కల్పించిన హక్కు. ఈ హక్కును ప్ర బ- సత్యవేడు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much.
పదమూడవ తారీఖు జరగబోయే సాధారణ ఎన్నికల్లో భాగంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. శాంతి భద్రతలు కాపాడటంలో కానీ, అదేవిధంగా పోలింగ్ స్టేషన్ దగ్గర బయట అన్ని రకాలుగా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సత్యవేడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి టోటల్గా రెండు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్లో అన్ని చోట్ల అక్కడ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, అదేవిధంగా నార్మల్ పోలింగ్ స్టేషన్స్ అనేది మేము దాన్ని పేర్కోవడం జరిగింది. ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా కేంద్ర బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా వాళ్ళ ఆ యొక్క స్టాఫ్ను కూడా ఎక్కువ స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. ఇవి కాకుండా ఈ ప్రతి రూట్కి, అంటే టోటల్గా ముప్పై ఆరు రూట్లు ఉన్నాయి మన సత్యవేడు కాన్స్టిట్యున్సీలో. ముప్పై ఆరు రూట్లకి పోలీసు రూట్లు మొబైల్ పార్టీస్ ఏర్పాటు జరిగింది. దీనికి ఫస్ట్ రెస్పాండర్గా మొబైల్ పార్టీ ఉంటుంది. మొబైల్ పార్టీ వాళ్ళు ఇమీడియట్గా దానికి రెస్పాండ్ అవుతారు. వీళ్ళు రోజు అది ప్రతి గంట ప్రతి గంటకి కూడా వీళ్ళు తిరుగుతూనే ఉంటారు, అన్ని రూట్లు తిరుగుతూ ఉంటారు, అన్ని పోలింగ్ స్టేషన్ తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఏదన్నా సమస్య వస్తే ఈ సెకండ్ రెస్పాండెంట్గా కన్సర్న్ ఎస్ఐ వస్తాడు. కన్సర్న్ ఎస్ఐ వచ్చి దానికి అటెండ్ అవుతాడు. నెక్స్ట్ థర్డ్ రెస్పాండెంట్గా కన్సర్న్ ఇన్స్పెక్టర్ వస్తారు. ఇన్స్పెక్టర్ గారు వచ్చి అది ఏమైనా ఉంటే కూడా దాన్ని సార్ట్అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. D S P special special striking force అంటారు. డిఎస్పీ ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా సత్యవేడు కాన్స్టిట్యున్సీ కూడా మొబైల్ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా concern route mobiles, concern S Is, C Is, అదేవిధంగా డిఎస్పీ కూడా వెంటనే రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ఎస్ఐలు, సిద్ధశీలతో అదనంగా బయట నుంచి కూడా మనకి అదనంగా ఫోర్స్ రావడం జరిగింది. తమిళనాడు నుంచి ఎస్ఐలు, అదేవిధంగా స్టాఫ్ కూడా వచ్చారు, హోంగార్డ్స్ వచ్చారు. మనకు అదనంగా కేంద్ర బలగాలు కూడా ఉన్నాయి, మనకు అందుబాటులో ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్లో ప్రాధాన్యత బట్టి, అంటే ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో గుర్తింపు చేయడం జరిగిందో అక్కడ భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఓటరు ప్రతి ఒక్క ఓటరు నిర్భయంగా వచ్చి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా పోలింగ్ జరిగే సమయంలో ఎవరు కూడాను హండ్రెడ్ మీటర్స్ లోపల ఓటర్ కాని వాళ్ళు ఎవరు రావడానికి వీల్లేదు. హండ్రెడ్ మీటర్స్ వరకు మాత్రం కన్సర్న్ క్యాండిడేట్ కానీ, పోలింగ్ ఏజెంట్ కానీ, వాళ్ళు సంబంధించిన ఎవరైతే అనుభూతి పొందారో వాళ్ళు అక్కడ వెహికల్స్ స్టాప్ చేసుకొని వాళ్ళు బై వాక్ రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎవరైతే జనరల్గా ఓటు వేయడానికి వచ్చే ప్ర ప్రజానీకం రెండు వందల మీటర్ల అవతల కూడా వాళ్ళ వెహికల్స్ ఆపుకొని ప్రాపర్గా వాళ్ళు వచ్చి ఓటు వేసుకుని వెళ్ళిపోవాలి. ఓటు వేసుకున్న వాళ్ళు ఎవరు కూడా స్థానికంగా నిలబడి ప్రచారం చేయటం కానీ, లేకపోతే గ్యాదర్ చేయటం గ్యాదరింగ్ అవడం కానీ జరగకూడదు. ఎందుకంటే అన్ని చోట్ల కాన్స్టిట్యున్సీ అన్ని చోట్ల కూడా one forty four section implement చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా గుంపులుగా గుమ్ముడు కూడా అవన్నీ కూడా ఎలో చేయటం ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలందరూ సహకరించి ప్రజాస్వామ్యయుతంగా ఈ ఎలక్షన్లు స్వేచ్ఛాయుతంగా జరిగేదానికి అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పేసి అందరినీ కోరుతాను.
సార్, ఎంతమంది సిబ్బంది?